హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nihira Collections. ఇవాళ సూపర్ డూపర్ శారీస్తో వచ్చానండి మీ ముందుకైతే. ఏంటి అంటే ఇప్పుడు ప్రెజెంట్లో ఇప్పుడిప్పుడే వస్తున్న శారీస్ అయితే నేను తీసుకొచ్చాను. శారీస్ నేమ్ వచ్చేసి Burberry అండి. Burberry handloom sarees with blouse sarees అండి. ఇప్పుడే మార్కెట్లో కొత్తగా వస్తున్నాయి, తీసుకొచ్చాను. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. శారీస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి మీకైతే. శారీ వచ్చేసి ఇది మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా, మీకు బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ అనేది వచ్చేసింది. శారీ మొత్తం ఇలాగే వచ్చేసిందండి. మీకు కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. మీకు 5 ఇంచ్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇక్కడ మనకి చెక్కుడు కొంగు దగ్గర కొంచెం ఇలా వచ్చింది, ఒక 30 సెంటీమీటర్స్ అలా మొత్తం ఇలా అయితే వచ్చేసింది బార్డర్ అయితే. మీరు చూసుకోవచ్చు, బార్డర్ మొత్తం ఇలా వచ్చేసింది. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వచ్చేసింది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే ఉంది. మీరు ఈ శారీస్ కట్టుకున్న రోజంతా ఉన్న మీకైతే కంఫర్టబుల్ ఫీలింగ్ ఉంటుంది. మనకి టాజిల్స్ కూడా వచ్చాయండి మంచిగా, చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, ఈజీగా క్యారీ చేయొచ్చు మీరైతే. మనకు ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. చూసారా, ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. మీకు ఫ్రిల్స్ కూడా చాలా బాగా వస్తాయండి. కొంతమంది హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుందా లేదా అన్నట్టు నేనైతే అలా చూసే తీసుకొని వచ్చానండి. హైట్ ఉన్న వాళ్ళకి, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేటట్టు తీసుకొని వచ్చాను. మీకు ఫ్రిల్స్ కూడా ఈ విధంగా మంచిగా నిలుస్తాయండి. చూసారా, మంచిగా నిలుస్తాయి ఫ్రిల్స్ కూడా. హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. లెంత్ కూడా చాలా బాగుందండి. మీరు సమ్మర్లో కట్టుకున్న చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీకైతే మంచి గ్రాండ్ లుక్ వస్తాయండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి శారీస్ అయితే ఎక్కడ రాలేదు. ఇంకా ఈ శారీస్ అయితే మార్కెట్లో ఇంతవరకు అయితే ఎవరు ఎక్కడ చూపించలేదు, నేనే ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి మొత్తము 6 కలర్స్, ఆల్రెడీ 1 కలర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. మీకు గనక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993501157, 7993501157. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇలా లైట్ సిమెంట్ కలర్ దానికి మనకి పర్పుల్ కలర్ అనేది వచ్చేసిందండి. చూసారా, ట్యాజిల్స్ వచ్చాయి, పర్పుల్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బార్గెనింగ్ అయితే లేదండి, ఫిక్స్డ్ ప్రైస్. ప్రైస్ వచ్చేసి 1150 అండి. ఫోన్ కాల్స్ అయితే అసలు చేయొద్దండి, ఎందుకంటే మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. మీకైతే ఎక్కువ కూడా ఆలస్యం చెయ్యను.
మీకు అవైలబుల్ ఉందో లేదో కనుక్కొని ఆ తర్వాత పేమెంట్ వేసి ఆ తర్వాత మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి, నో సిఓడి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మనకి బ్రౌన్ కలర్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది. చాలా బాగుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి, ఈజీగా క్యారీ చేసుకుని మీరు డే మొత్తం కూడా ఉండొచ్చండి ఈ శారీస్ అయితే. చూసారా ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్, మీకు లైట్ పీచ్ కలర్ అండి. నేను అవి ఆల్రెడీ వీడియోలో లైవ్లో చూపించాను, కానీ కొంతమంది ఏమన్నారంటే మాకు పర్సనల్గా వీడియో తీసి చూపండి, లైవ్లో సరిగ్గా అర్థం కాలేదన్నారు. అందుకని నేనైతే వీడియో తీస్తున్నాను. వాళ్ళకి శారీ కూడా ఓపెన్ చేసి చూపించమన్నారు, చూపించాను అందుకే ఆ శారీ. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్, దానికి గ్రీన్ కలర్ అయితే వచ్చేసిందండి. టాజిల్స్ వచ్చాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. 5 కలర్స్ అన్నీ బాగున్నాయి. 6 కలర్స్ అది కూడా బాగుంది. అది ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ గోల్డ్ కలర్లో అండి. Gold colour orange colour mix అయింది. దీనికి కూడా లైట్ బ్రౌన్ are maroon కలర్లో బార్డర్ అనేది వచ్చేసింది. ఓకే, మీకైతే మీ శారీస్ ఆర్డర్ చేసుకున్నాకైతే ఎలాంటిదైతే ఏమీ ఉండదండి. ఇప్పుడు కొన్ని అయితే ఆన్లైన్లో మోసాలు చేస్తే మన దగ్గర అయితే అలాంటిది ఏమీ లేదు. మీరు పేమెంట్ చేశాక మీ శారీ మీ చేతికి వచ్చేంత వరకు పూర్తి బాధ్యత నాదే అండి. ఎవరికైనా శారీస్ నచ్చితే లైక్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. శారీ ప్రైస్ వచ్చేసి 1150 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ ప్రైస్ వచ్చేసి 1150, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.